జిల్లాల పర్యటనలో భాగంగా మరి 10 జిల్లాల పర్యటన పూర్తి చేసుకొని ఈరోజు 11వ జిల్లాగా మంచిర్యాలకు రావడం జరిగింది. ఈ జిల్లాల పర్యటన అనేటటువంటిది మన పద్మశాలీల యొక్క జిల్లాలో ఉన్నటువంటి స్థితిగతులు, పరిస్థితులు అంచనా వేయడానికి మరియు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్నటువంటి సంఘాలు పటిష్టంగా ఉన్నాయా లేవా, మరి వాటిని అన్నింటినీ పునర్నిర్మాణం చేసి మరి పటిష్టమైనటువంటి కార్యాచరణ తీసుకొని ముందుకు పోవడానికి జిల్లా అధ్యక్షులందరినీ, జిల్లా పద్మశాలీలందరినీ సమాయత్తం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని జిల్లాల పర్యటనలో భాగంగా ఇక్కడికి వచ్చాం. ఇలా ఏకం చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో మరి గతంలో జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా మీకు ఇక్కడ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ మధ్య కాలంలోనే జరిగినటువంటి పరిణామం ఎన్నికలు అనేటటువంటి ఒక అంశం మీద మరి ఎన్నికలు పెట్టి మేము అంటూ ఒక సంఘం ముందుకొచ్చి మరి పద్మశాలిలో ఉన్నటువంటి ఐక్యతను మరి చీల్చి మరి ప్రభుత్వాలకి మన యొక్క అనేకతను చాటి చెప్పే విధంగా వారి కార్యక్రమాలు ముందుకు పోతున్నారు. ఒకే ఒక్క ప్రశ్న నేను అడగదలుచుకున్నాను ఇక్కడ కూర్చున్నటువంటి మేధావులందరినీ. పద్మశాలిగా పుట్టిన వ్యక్తికి, పద్మశాలిగా పుట్టి తన ఓటు హక్కు తాను పద్మశాలి కులంలో సంపాదించుకున్న వ్యక్తి మీరందరూ అవునా కాదా? పద్మశాలిగా పుట్టిన వాళ్ళందరికీ జన్మతః పద్మశాలి కులంలో ఓటు హక్కు ఉంది. మరి ఈరోజు ఓటు హక్కు వేయడానికి 100 రూపాయలు, 1000 రూపాయలు సమర్పించి మరి ఓటు హక్కును కొనుక్కోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మనకు ఎందుకుంది? ఎందుకు వచ్చింది? ఎందుకు కొనాలి మన ఓటు హక్కుని? 100 రూపాయలు ఇచ్చి ఓటు హక్కుని కొనుక్కొని అది తాత్కాలికంగా ఒకసారికి ఓటు వేయడానికి, అంటే రెండోసారి ఓటు వేయాలంటే మళ్ళీ 100 రూపాయలు పెట్టాలి. శాశ్వత సభ్యుడిగా 1000 రూపాయలు ఓటు హక్కు తీసుకొని మరి అతను శాశ్వతంగా ఆ సంఘాలకు ఓటు వేయడానికి శాశ్వత సభ్యత్వం అంటారు. ఏ కులంలో పుట్టే ఓటు హక్కు రాదా? దీని వెనుక ఉన్నటువంటి మర్మం ఏంటి? డబ్బులు దండుకోవడానికి, డబ్బులు జమ చేయడానికి, కులాన్ని విచ్ఛిన్నం చేయడానికి చేసినటువంటి కుట్ర ఇది. అఖిల భారత పద్మశాలి సంఘం పుట్టి 104 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంలో కొండా లక్ష్మణ్ బాపూజీ తన జీవితాన్ని త్యాగం చేసి మరి కుల సంఘ నిర్మాణాన్ని చేసి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం నిర్మాణమై 60 సంవత్సరాలు దాటుతున్న సందర్భంలో వాళ్ళ పెత్తనాల కోసం రాజమొహల్లాను వీడి మరి ఎక్కడో ఒక కుంపటి పెట్టి మరి సంఘాలను జిల్లాల వారీగా చీలుస్తూ మరి 1000 రూపాయల సభ్యత్వాలు, 100 రూపాయల సభ్యత్వాలను కోట్లలో ధనాన్ని దండుకుని ఆ డబ్బుని ఎలక్షన్స్కు పంచడం కొరకు జిల్లాలకు సగం వాటా, రాష్ట్రానికి సగం వాటా, ఎలక్షన్స్ కొంత భాగం అని పూర్తిగా ఖర్చు పెట్టారని చెప్పి వినపడుతుంది. మరి ఇది ఎవరి సొమ్ము? ఇది ఎవరిచ్చారు వారికి అధికారం? అసలు ఎందుకు డబ్బు చెల్లించి మనం కుల సంఘాల్లో సభ్యత్వం కొనాలి? ఎస్, సభ్యత్వాలు ఉన్నాయి గతంలో. మా చిన్ననాటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరికీ కూడా తెలుసు కుల సభ్యత్వాలు ఎంత ఉంటాయి. కుల గణన చేయడానికి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమంది పద్మశాలీలు ఉన్నారు అనేటటువంటిది 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు ఒక సభ్యత్వం పెట్టుకొని కుల గణన కోసం సభ్యత్వం చేసేవారు నామినల్గా. ఆ చేసినటువంటి సభ్యత్వం డబ్బు కూడా ఆ కుల సంఘానికే వాడేవారు. ఎక్కడ కూడా కుల వ్యవస్థలో ఎన్నికల విధానం ఎక్కడైనా ఉందా? గ్రామ స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ పెద్ద మనుషులంతా కూర్చొని ఆ ఊరికి ఒక పెద్ద వ్యక్తిని ఎన్నుకుంటారు, ఇతను మా కుల పెద్ద అని. ఆ కుల పెద్దలంతా కలిసి ఒక గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లాకి ఎన్నుకుంటారు. జిల్లా స్థాయిలో జరిగినటువంటి జిల్లా అధ్యక్షులందరూ కలిపి రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకునే విధానం ఉంది. మరి ఈరోజు ముఖ్యమంత్రిని ఎన్నుకోవడానికి డైరెక్ట్ ఓటింగ్ విధానం ఉందా? రాష్ట్రపతిని ఎన్నుకోవడానికి డైరెక్ట్ ఓటింగ్ విధానం ఉందా? 140 లక్షల మంది ఎన్నికల్లో పాల్గొని ఓటేస్తున్నారు రాష్ట్రపతికి. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఓటేశారా ముఖ్యమంత్రిగా? ప్రతినిధులే కదా అతన్ని ఎన్నుకుంది. మరి ఆ విధంగా 33 జిల్లాల నుంచి వచ్చే ప్రతినిధులే కదా రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోవాల్సింది. ఈ విధానాన్ని వీడి తప్పు పక్కకు పోయి మరి రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి మరి తెలంగాణ పద్మశాలి సమాజాన్ని చీల్చి మరి అందరినీ అయోమయ పరిస్థితిలో నెట్టినటువంటి సందర్భంలో మేము ఈరోజు జరిగిన విషయాలన్నీ మీకు తెలియజేసి మరి ప్రత్యక్షంగా కొండా లక్ష్మణ్ బాపూజీ నిర్మాణం చేసినటువంటి ఏదైతే సంఘం ఉందో, రాజమహల్లా నుంచి నడుస్తున్న సంఘం ఏదైతే ఉందో ఆ సంఘమే పనిచేసే సంఘము. మీరు ఎక్కడ కూడా పక్కకు చూడాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళు వస్తే నిక్కచ్చిగా నిలదీసి రాజమహల్లాకి రమ్మనండి మాట్లాడడానికి. సంఘాలు అనేటటువంటిది గల్లీలోనో ఎక్కడో పెడితే వచ్చేది కాదు, దానికి ఒక వ్యవస్థ నిర్మాణం జరిగింది 120 సంవత్సరాల నుంచి. స్వార్థ ప్రయోజనంలో జరిగినటువంటి ఇవన్నీ కూడా మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పి మీ ముందు రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి సుమారు 30 లక్షల మంది పద్మశాలీలో ఉన్నాము. మరి రాష్ట్రంలో మన వాటా రాజకీయంగా శూన్యంగా ఉంది. ఒకరే ఒకరు ఉన్నారు, గతంలో నలుగురు ఉండేది. మరి ఇప్పుడు ఈ సంఖ్యని పెంచుకోవాలంటే కూడా మనం అంతా ఐక్యతగా ముందుకు పోవాల్సినటువంటి తరుణం ఉంది. చట్టసభల్లో మనం లేకపోతే మనల్ని ఆదుకునేవారు ఉండరు. కొండంత ఆస్తి ఉన్నా గురిగింజంత పదవి ఉంటే అది మన సమాజానికి సేవ చేయడానికి పనిచేస్తుంది. సో ఆ సిద్ధాంతాన్ని మరి ముందుకు తీసుకొని మన యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి మురళీ గారు తనకున్నటువంటి సమయాన్ని, తనకున్నటువంటి మేధస్సుని, తనకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిచయాన్ని వాడుకొని ఈరోజు అతి కొద్ది కాలంలోనే వారు అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి 5 నెలల కాలంలోనే సుమారుగా మరి పెద్దలు గడ్డం జగన్మోహన్ గారికి సూచనలతో, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కందగట్ల స్వామి గారి సూచనలతో సుమారుగా 15 సార్లు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మంత్రి గారి దగ్గరికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇంత తక్కువ కాలంలో మరి ఎంత ఫండ్ ఇప్పటికి రిలీజ్ అయింది? నిన్న నేనే 90 కోట్ల ఫండ్ రిలీజ్ అయింది మన నేతన్నలకి.
ఇది మామూలుగా సాధించుకున్నటువంటి విషయం కాదు. ప్రభుత్వమే మనల్ని గుర్తించి, రాష్ట్ర ప్రభుత్వమే గుర్తించి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ నిర్మాణం చేసినటువంటి సంఘం ఏదైతే ఉందో రాజ్మోహన్లా నుంచి, ఆ సంఘానికే రిప్రజెంట్ చేయడానికి గవర్నమెంట్ మనల్ని ఇన్వైట్ చేస్తుంటే, మరి ఎక్కడో పుట్టి ఎక్కడో గల్లీలోంచి వచ్చిన వాటి కోసము పక్క చూపులు చూసి మనం అధోగతి పాల్గొవాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా విఘ్నులైనటువంటి పద్మశాలీలు, సమాజంలో తెలివిగల కులం ఏదైనా ఉంటే పద్మశాలి కులమే అది. ఇందాక భాస్కర్ గారు చెప్పినట్టుగా. కానీ ఒక ధైర్యం లేకనే మనం ముందుకు పోతలేము. ఆ ధైర్యం అనేటటువంటిది పద్మశాలి సమాజంలో నింపి రాజకీయ చైతన్యం తీసుకొచ్చి గ్రామ స్థాయి నుంచి కూడా మరి వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా మరియు పెద్ద పెద్ద పదవులకు ముందుకు మన సమాజాన్ని ముందుకు తీసుకురావాలి, మనకంటూ ఒక నాయకత్వాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఒక కాంక్షతోనే మన అధ్యక్షులు కమర్తం మురళి గారు మరి వారి సైన్యాన్ని వెంట పెట్టుకొని ఈ పర్యటనలు 33 జిల్లాల భాగంగా ముందుకు వస్తున్నారు. రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా అన్నగారు చెప్పినట్టుగా నెక్స్ట్ వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్స్కి మన ఎమ్మెల్యేలు కనీసం నలుగురు ఐదుగురు ఆడ కూర్చోబెడితే మనం చట్టసభల్లో చట్టాలు రాసే దాంట్లో నా కులానికి ఇది కావాలి, నా కులానికి ఇది ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి అడిగేవాడు ఉంటేనే తప్ప మనకు మన హక్కులు సాధన కావు. ఇప్పుడు మనం అనుకునే స్థాయిలో ఉన్నాం, శాసించే స్థాయికి రావాలి, ఖచ్చితంగా రావాలి. ఆ రావడం కొరకే ఈ 33 జిల్లాల యాత్ర. మరి మనకు దొరికినటువంటి యంగ్ డైనమిక్ లీడర్ తన సమయాన్ని వెచ్చించి, డబ్బును వెచ్చించి ఇక్కడికి వచ్చినటువంటి మీరు అనుకోవచ్చు, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా ఏదో స్వార్థంతో వచ్చారని చెప్పని. ఎవరు ఒక్క రూపాయి కూడా సంఘం నుంచి ఖర్చు పెట్టే వ్యక్తులు ఇక్కడ లేరు. స్వతహాగా బండ్లు పెట్టుకొని, స్వతహాగా డీజిల్ పోసుకొని, స్వతహాగా సొంత ఖర్చులతో తిరుగుతున్నటువంటి వ్యక్తులు ఇక్కడ. సమాజాన్ని మన ఈ కులంలో పుట్టినందుకు ఈ కులానికి ఏమైనా చేయాలి, ఈ కులాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి కాంక్ష కలిగినటువంటి వ్యక్తులే ఈ వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తులు, మీ దగ్గరకు వచ్చిన వారు. దయచేసి కులాన్ని అనైక్యతగా చీల్చేటటువంటి వ్యక్తుల్ని దగ్గరికి రానియకుండా మనం ఏ విధంగా ముందుకు పోవాలి అనేటటువంటి విషయంలో ఇందా అన్నగారు చెప్పారు, చాలా సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చారు రాజకీయాల గురించి. వాస్తవంగా రాజకీయంగా ఎదగకపోతే ఆ కులము అంతరించిపోతుంది. సో రాజకీయంగా ఎదగాలి కాబట్టి మనకి 2-3 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని జిల్లాల వారీగా పర్యటనలు పెట్టి ఇలాగ ఉత్తేజపరుస్తూ ఈ పర్యటనలు ఇక్కడికే ఆగవు, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం ఇక్కడికి. రాజకీయంగా చైతన్యంగా పద్మశాలీలు ఇక్కడ ఎదిగేంత వరకు కూడా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం వదలకుండా మేము వస్తూనే ఉంటాం. సో దీన్ని గమనించి మరి అందరూ కూడా ఐక్యతగా ఉండి యువ నాయకులు అభివృద్ధిలోకి రావాలని ఇక్కడ నుంచి రిప్రజెంట్ చేయాలని చెప్పని కోరుతూ, మరి చాలా సమయం ఉంది మాట్లాడాలని, ఇంకా చాలా సబ్జెక్ట్ ఉంది, కానీ మరి ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ.